నవంబర్ 16వ తేదీ, 2025వ సంవత్సరం, ఆదివారం. ఈ వీడియోలో కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. కోలార్ మార్కెట్లో ఇంకా వేలంపాటలు అయితే జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం ధరలు చూసుకుంటే, ఇక్కడ 15 కేజీల బాక్సులు మూడో రకం కాయలు 100 రూపాయల నుంచి ప్రారంభమై 150, 200, 250 రూపాయల వరకు పలికాయి. రెండో రకం కాయలు 250 రూపాయల నుంచి ప్రారంభమై 300, 350, 400, 450 రూపాయల వరకు అయితే పలికాయి. ఒకటో రకం కాయలు 450 రూపాయల నుంచి ప్రారంభమై 500, 550, 600 వరకు అయితే పలికాయి. కోలార్ మార్కెట్లో టాప్ రేటు 650 రూపాయలు టాప్ రేట్ పడింది. 650 రూపీస్, 650 రూపాయ. నాకు ఇన్ఫర్మేషన్ వచ్చి 11 గంటల 50 నిమిషాలు, సారీ, 11 గంటల 30 నిమిషాల వరకు అయితే రావడం జరిగింది. ఇంకా ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇప్పటి వరకు 650 రూపాయలు.